నా కళ్ళు చెబుతున్నాయి ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కళ్ళే చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది నన్ను ప్రేమించానని. ఇలా అన్నానే.
ఓ అలా అన్నావా?
ఆ
అయినా అంత హడావుడిగా ఎందుకు వచ్చావే?
అబ్బా అది పరిగెత్తు పరిగెత్తు బాళ్ళ పడ్డానే.
అయ్యో పరిగెడుతూ పరిగెడుతూ బోర్లా పడితే ముందు మట్టేది కానీ వెనకెందుకు అయిద్దమ్మా?
అబ్బా పడి పక్కకు తల్లివే.
అన్ని అబద్ధాలే. అయినా అంత హడావుడిగా ఎందుకు వచ్చావే?
అమ్మా ఎవరో పెద్దిశెట్టి గారి కుమారుడు చిన్న సుబ్బారావు గారు అంటే నన్ను చూసి చిత్రాయన రా అన్నారు.
చూసి
ఏంటానో వెళ్ళానా? అమ్మా నన్ను కింద నుంచి పైకి పైకి నుంచి కిందకి ఎగాదిగా ఎగాదిగా అటు ఇటు అటు ఇటు చూశాడే.
అయ్యో ఎగాదిగా ఎగాదిగా చూశాడు, ఇంకేమైనా చేశాడా?
అమ్మా నన్నేం చేయలే కానీ లోనికి వచ్చినాక నిన్నే ఏదో ఆ
నన్ను నన్ను వాడి ముఖం, వాడు నన్నేం చేస్తాడే? వాడు అబ్బ వల్లే కాక ఇల్లు కాబడుతూ ఏడు నెలల తర్వాత లేచాడు పుట్టి కట్లు కట్టించుకొని. వాడి ముఖం ఇంకా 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 ఏమన్నాడే
అమ్మా ఆయన అక్కయ్యని అడిగారే,
అడిగాడు. ఇంకా ఇంకా
అడిగారు చిత్ర చిత్ర మీ అక్కేం చేస్తుంది అన్నారే.
అన్నాడా?
ఆ నేనన్నాను, ఏమండి బావగారు మా అక్క మేడ మీద గదిలో చక్కగా ముస్తాబవుతుందని చెప్పానే.
చెప్పావు. ఇంకా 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 నోర్మై, నీ నోట్లోంచి మాట వచ్చేసరికి ఊరు మారు మోగిపోయేట్లుంది.
ఇంకా ఏదో అన్నాడమ్మా, మర్చిపోయాను.
అమ్మీ రామ్మ రావే, పట్టవలసిన చేప పైకి తేలింది, రావాల్సిన సిట్టారు గుమ్మం వరకు వచ్చాడు. అమ్మీ
అక్క అమ్మ పిలుస్తున్నారే.
అమ్మా నా మాటినమ్మా బాగుపడిపోతాం అమ్మా, మంచి లోపలికి వెళ్ళి ముస్తాబై రావే.
ఏమాట అమ్మా? నువ్వెన్నన్నా చెప్పమ్మా, కానీ ఈ పాడు వృత్తి మాత్రం నేను చేయనే.
పాడు వృత్త ఇది, పాడు వృత్త ఇది, పాడు వృత్తి కాదమ్మా, మన కుల వృత్తి అమ్మా. అమ్మా మా అమ్మమ్మ కోసం మమ్మ చేసింది, మమ్మ కోసం నేను చేశాను. మాకు కనిపించని ఈ పాడుతనం నీకు ఎలా కనిపించింది? పాడికుంట లాంటి మన పరపు వృత్తి నీకు పాడు వృత్తి అని ఎవరు చెప్పారు? నా మాటినే మంచి వయసులో ఉన్నావే అమ్మి, వేషలకు మూతులు వాడిన రంగస్థలం మీద బూతులు వాడినా చూసే దిక్కుండదు. నా మాటినమ్మా బాగుపడు.
అమ్మా నువ్వెన్నన్నా చెప్పమ్మా, ఈ వృత్తి మాత్రం నేను చేయనమ్మా. శ్రీకృష్ణ భగవానుడిని ధ్యానించుకుంటానమ్మా.
అమ్మి అమ్మా అమ్మా, శ్రీకృష్ణ పరమాత్మకు మనసు అర్పించడానికి మనం పూజకు పనికిరాని పువ్వులు అమ్మా, పూజకు పనికిరా ఈ పువ్వులవే.
నా మాట వినమ్మా.
అమ్మా అలాగే అలాగనే కానీ అమ్మా. అమ్మా నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నానా? నీ మనసును శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేసి ఆ శరీరాన్ని నాకు వదిలిపెట్టు. ఆయన అది చూసుకుంటారు, అసలు నేను చూసుకుంటాను.
అమ్మా, నీవసలు కన్న తల్లివేనా? కన్న బిడ్డకి చెప్పవలసిన మాటలేనా ఇవి?
అమ్మా
ఛీ! నీతి లేని జన్మ ఒక జన్మేనా?
అమ్మి అమ్మా
నీవసలు నన్ను కన్నావా కొన్నావా?
అమ్మా నవమాసాలు మోసి కని పెంచిన కన్న తల్లికి చక్కని బిరుదునిచ్చావమ్మా, చక్కని బిరుదునిచ్చావు. కన్నావా కన్నావా? బ్రతకడు, ఇక బ్రతకడు, ఇక్కడే ఇక్కడే ఉరేసుకొని చచ్చిపోతాను. నా మాట వింటావా? నా మాట వింటావా? అమ్మా అక్కడైనా అయ్యో
అమ్మా, నువ్వు చెప్పినట్టే వింటానే,
అయ్యో వింటావుగా వింటావుగా?
నువ్వు చెప్పినట్టే వింటాను.
అమ్మా అయ్యో ఎందుకే ఎందుకే నేనంటే నీకంత ప్రేమ? కుక్కబట్టాలా ఏడుస్తున్నా ఎందుకమ్మా?
అమ్మా నువ్వు చచ్చిపోతే నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి.
చచ్చిపోతే అదేంది ఇప్పుడు దాకా కుక్క పట్టి ఏడిచినందుకుని సచ్చినందుకు కాదా? నీకు పెళ్లి చేసే వాళ్ళు లేరనా? అసలు ఆ ఇబ్బంది లేదే. కళాభిమానులు కళాపోషకులు అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారు మన గుడి చైర్మన్ గారు, ఆయనకి కళాకారులు అంటే మంచి అభిమానమే, అన్నీ ఆయనే చూసుకున్నాడు, నీకు ఇబ్బందే లేదు. అమ్మా అక్కే నా మాట్లాడదంట, నువ్వు లోపల వెళ్ళి అత్తరు పన్నీరు చల్లి పక్కైపోవే.
అమ్మా అమ్మా నాకు తెలియకడతాను, అక్క ఆ పని చేయను చేయను అంటుంటే ఎందుకు అక్క నాకు ఇబ్బంది పెడతావు? అదేదో నాకు చెప్పు. చిటుకులు
నా తల్లి నా తల్లి అమ్మో అమ్మో అన్నీ నా గుణాలే, అన్నీ నా గుణాలే. అమ్మా మరి కోడిని పందానికి వదలాలంటే ఏం కావాలి?
ఏం కావాలి?
కాటములు మొదలాలి. అలాగనే కాస్త టైం ఉంది, ఆషాఢ వెళ్ళాక అక్కయ్యని హైదరాబాద్ పంపించి అక్కయ్య కోసం వచ్చేవాళ్ళని నా కోసం వచ్చేవాళ్ళని నీ కాడికి పంపిస్తాను, ఖాతాలు ఏర్పరచుకోవచ్చు, కమ్మగా బతకొచ్చు.
ఖాతాలంటే ఏంటి
ఖాతాలో నాకు తెలియదే, మన తెలిసి చెప్పలేదా?
తెలీదమ్మా, చెప్పలేదు.
అబ్బా అసలు అదే పని అందరికి చెబుతుంటారు కదే, చెప్పలేదా?
ఆహా,
చెప్పలేదంటే ఖాతాలంటే మన ఇంటికి వచ్చేవారికి మనం అంటే పిచ్చి కలిగించడం అన్నమాట.
పిచ్చేనగా అది కూడా తెలీదమ్మా.
అది కూడా తెలియదు. అక్కడ బడ్డీ కొట్టింది కదా, అక్కడికి వెళ్ళి ఒక బిస్కెట్ తీసుకొని ఈ అరసేతిలో వేసుకొని ఈ ఏలు పెట్టి ఇలా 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 రంగరించాలి.
అమ్మా మన చేతికి ఇన్నేళ్ళుండగా ఈ ఏలే ఎందుకే?
అందుకే కదే మనం ఇంత ఇబ్బంది పడుతున్నాం, అది తెలియకనేగా అమ్మా.
అమ్మా
ఎందుకంటే మనం చిన్నప్పుడు బడికి వెళ్ళామనుకో, పంతులు గారిని ఇలా అని అడుగుతామేమిటి?
ఆ ఏంటి
మరి ఇలా అని అడిగితే, మరి ఇలా ఆ అవి కాసినేసి ఉండ చేసి పడేస్తే ముండా కొడుకు ఎక్కడున్నామంటే వాడు అక్కడే ఉంటాడు.
మంచినీళ్ళు?
అయ్యో నెల్లూరులో చేసే పట్టు కూడా మనకు తెలియట్లేదు. అమ్మా అమ్మా ఇటు అత్తర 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 పూసుకోండి, అత్తర అత్తర పూసుకోండి, అత్తర పూసుకోండి.
చిత్ర, ఇలా రావే. నీకెన్నిసార్లు చెప్పానే ఇలాంటి పాడు కబుర్లు తీసుకొని రావద్దని.
అక్క నన్నేం చేయమంటావు అక్క? చెప్తేనేమో నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్య నేను ఎంత నలిగిపోతున్నాను తెలుసా అమ్మ?
పోనీలే, చిన్నపిల్లవి, నీకేమీ తెలీదు, నువ్వు లోపలికి వెళ్ళు. కృష్ణయ్య, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి. కనికరించవా కృష్ణయ్య? ఈ దీనురాలి మొర ఆలకించవా కృష్ణయ్య? కృష్ణ, వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే. కృష్ణయ్య, వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే వేశ్యా జన్మ. పాడుబుద్ధి నేను చేయలేను కృష్ణయ్య. కృష్ణ, ఘోరము ఘోరము ఇలా స్త్రీ జన్మము, ఘోరము ఘోరము ఇలా స్త్రీ జన్మము, అందున వేశ్యా జన్మమే అధమము, అందున వేశ్యా జన్మమే అధమము, ఏమి జన్మ ఏమి కర్మ మీది, ఏమి జన్మ మీది, ఏమి కర్మ మీది, ఏమనందునా బ్రహ్మదాసేనుగా, ఏమనందునా బ్రహ్మదాసేనుగా వేశ్యా జన్మ. శ్రీ గోపాల రాధికలోల, శ్రీ గోపాల రాధికలోల, జాలియలేదా వారాంగనలపై, జాలియలేదా వారాంగనలపై, ఏమి జన్మ మీది, ఏమి కర్మ మీది, ఏమి జన్మ మీది, ఏమి కర్మ మీది, ఏమనందునా బ్రహ్మదాసేనుగా, ఏమనందునా బ్రహ్మదాసేనుగా, వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే వేశ్యా జన్మ.